సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
15, 16, 17.
రైట్. బార్ అసోసియేషన్ అనంతపురం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రిలే నిరాహార దీక్ష 8వ రోజు.
వస్తుంది.
మరి ఈ రిలే నిరాహార దీక్ష NDPS act ఏదైతే ఉందో ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవో నంబర్ 145 వెంటనే విరమించుకోవాలని, ఈ జీవోని ప్రభుత్వం ఈ అనంతపూర్ బార్ అసోసియేషన్లో గత 8 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఈ రిలే నిరాహార దీక్ష ప్రభుత్వం గనక స్పందించకుంటే, ఈ జీవోని వెనక్కి తీసుకోకపోతే నెక్స్ట్ జరగబోయే పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే ఈ 145 ఏదైతే జీవో ఉందో వెంటనే దాన్ని విరమించుకోవాలి. ఆ విధంగా విరమించుకోకపోతే బహుజన్ లాయర్స్ ఫోరం కూడా ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఈరోజు అనంతపూర్ బార్ అసోసియేషన్లో మరి రిలే నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి ఈ క్రమంలో మరి ఆ అసోసియేషన్కు మద్దతుగా Bahujan Lawyers Forum of Andhra Pradesh మరియు అనంతపురం జిల్లా కమిటీ కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. కాబట్టి ఈరోజు మిత్రులారా, ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఆ జీవో నంబర్ ఏదైతే ఉందో ఆ జీవోని వెంటనే విరమించుకోవాలి. దయచేసి ఈ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, పబ్లిక్, మరి ఏదైతే ప్రభుత్వం నిరంకుశంగా ఈ జీవోను తీసుకొచ్చిందో ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు, కడప మరి NDPS ఆ కోర్టుని టోటల్ గా తరలించింది. మరి దాన్ని వెంటనే ఇక్కడ నుంచి దాదాపుగా NDPS act లో మరి ముద్దాయిలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి ఎంతో మంది మరి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే దాదాపుగా 24 గంటల సేపు జర్నీ ఉంటది. ఎంత ఇబ్బంది పడతారు.
కాబట్టి ఇది ప్రభుత్వం గమనించాలి. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఆ ప్రభుత్వం వెంటనే ఈ జీవోని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే ఈ జీవోని కనుక ఉపసంహరించుకోకపోతే నెక్స్ట్ మేము తీసుకోబోయేటటువంటి ఏదైతే బార్ అసోసియేషన్ కావచ్చు, ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలకి పూర్తిగా మా బహుజన్ లాయర్స్ ఫోరం కూడా జిల్లా కమిటీ కావచ్చు, రాష్ట్ర కమిటీ కావచ్చు, పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి అదే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో మరి ఈరోజు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలి.
కదా తినండి. మేము కూడా.
తీసుకోకపోతే అనంతపూర్ బార్ అసోసియేషన్ ద్వారా కూడా కావచ్చు, మరి ఏదైతే ఈ నిర్ణయం ఉందో, ఏదైతే ఈ NDPS చట్టం ఉందో ఆ చట్టంలో ఉన్నటువంటి చాలా మంది ముద్దాయిలు ఉన్నారు, అదే విధంగా క్లయింట్లు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అప్పీల్ చేస్తున్నాం మేము బహుజన్ లాయర్స్ ఫోరం తరఫున. కాబట్టి ప్రభుత్వానికి వెంటనే దిగివచ్చి ఏదైతే ఈ జీవో నంబర్ 145 ఉందో ఆ 145 జీవోను విరమించుకోవాలి. విరమించుకునేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నిన్న మొన్న 4 డేస్ తర్వాత కూడా సిఐడి కేసెస్ కూడా అక్కడ ఉన్నటువంటి కోర్టు కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి కేసెస్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది కూడా ప్రభుత్వం విరమించుకోవాలి. ఆ విరమించుకోకపోతే ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది గవర్నమెంట్ కు. ఆ దాంట్లో భాగంగా ఈరోజు లాయర్స్ గత 8 రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్ష దాదాపుగా ప్రజల నుంచి కూడా మాకు చాలా మద్దతు వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఉన్నారో మిత్రులారా, ఇదే విధంగా మనం అనంతపురం కోర్టు ప్రిన్సెస్ లో చేస్తున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు మరి విశేష స్పందన వస్తుంది. కనుక దయచేసి ప్రభుత్వం గమనించాలి. ప్రభుత్వం కూడా వెంటనే దీన్ని మరి ఏదైతే మేము చేసేటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు పబ్లిక్ నుంచి కూడా చాలా మద్దతు వస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం గమనించాలి, మా యొక్క పరిస్థితులను కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు వరకు ఏదైతే నిర్ణయం ఉందో అదే ఏదైతే ఎక్కడైతే NDPS court ఉందో అక్కడే, ఎక్కడైతే అనంతపూర్లో ఉందో అక్కడే ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ గవర్నమెంట్ కి మేము అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ ఏదైతే జీవో 145 ఉందో వెంటనే విరమించుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు మా బహుజన్ లాయర్స్ ఫోరం జిల్లా కమిటీ అధ్యక్షులు వైవి మూర్తి గారు, మరి సెక్రటరీ గారు, మరి అజీజ్ గారు, శ్రీనివాసులు గారు, మరి మాకు ఇప్పటికీ బాగా మద్దతున్నటువంటి నాగన్న అన్న మరి సీనియర్ అడ్వకేట్ గారు, మరి ప్రవీణ్ గారు, మా బార్ అసోసియేషన్ ట్రెజరర్ నీలం ఆంజనేయులు గారు, మరి ఈ నిజంగా వాళ్ళు చేస్తున్నటువంటి మేము కూడా ఈ రోజు నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. ఈ రోజు మా వంతుగా 8వ రోజు మేము పూర్తిగా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఏదైతే గవర్నమెంట్ విరమించేంత వరకు కూడా ఈ జీవోని ఖచ్చితంగా మా మద్దతు కూడా ఉంటుంది. ఆ దిశగా మేము కూడా మీతో పాటు మనం కూడా అందరం కలిసి కట్టుగా ఈ 145 జీవోని నిలిపివేసేంత వరకు, స్టాఫ్ రద్దు చేసేంత వరకు కూడా ఈ ఫోరం కూడా మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి ఈ రిలే నిరాహార దీక్షను కొనసాగించి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ ఫోరంలో ఏదైతే మద్దతు తెలుపుతుందో, ఇదే విధంగా అనంతపురం జిల్లాలో చేస్తున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్ష కూడా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా.
స్టాప్ చేయాలా?